ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఉన్నపలంగా జిల్లాల ప్రక్రియని కాస్త వేగవంతం చేశారు. కొత్త జిల్లాలను ప్రకటిస్తున్నారు. అలాగే గత ప్రభుత్వం జిల్లాల్ని విభజించారు, ఉన్న జిల్లాలను పెంచారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, అభివృద్ధి ప్రధాన అంశంగా తీసుకుని ఆ ప్రకారం జిల్లాల అభివృద్ధిని, జిల్లాల పెంపుదలని ముందుకు నడిపిస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఉభయ గోదావరి జిల్లాల ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి భద్రాచలం ప్రాంతాన్ని పూర్వం 1956, 58 బ్రిటిష్ కాలం నుంచి కూడా అది పూర్వం నుంచి తూర్పుగోదావరి జిల్లాలో ఒక భాగం. ఆ భాగాన్ని విభజనలో అనుకోకుండా ఎందుకో అది తెలంగాణ ప్రాంతంలోకి వెళ్ళింది. ఇక్కడ భద్రాచలం, దుమ్ముగూడెం తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నుంచి జిల్లాల విభజనలో తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని అనేక సంవత్సరాలుగా ఒక డిమాండ్ ప్రజల వైపు నుంచి విజ్ఞాపనలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు శ్రీరామచంద్రుడు భద్రాచలంలో ఉన్నారు. ఆయన ఆస్తులన్నీ కూడా సుమారు 900 ఎకరాలు పైబడి తూర్పుగోదావరి జిల్లా భూభాగంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలా ఆంధ్ర భూభాగంలో ఉన్నాయి. ఇప్పుడు ఏంటిది రంపచోడవరం ఒక జిల్లాగా, అలాగే కొన్ని కొన్ని జిల్లాలని విభజించే ఆలోచనలు ఉంది. ప్రధానంగా మనకి దుమ్ముగూడెం కోల్పోతున్నాం, అలాగే భద్రాచలం కోల్పోతున్నాం. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీకు అత్యంత సన్నిహితులు, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మీకు అనుకూలంగా ఉంది, మీ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. కానీ ఇక్కడ మనం కోల్పోతున్నటువంటిది, నష్టపోతున్నటువంటిది మన ఆత్మగౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని మా వైపు నుంచి మేము తమని రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, అలాగే తెలంగాణ ప్రభుత్వాన్ని ఒప్పించి దుమ్ముగూడెం అలాగే ప్రస్తుత భద్రాచలాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయాల్సిందిగా, అదేవిధంగా కొత్త జిల్లాల ప్రకటనలో ఈ అంశాన్ని కూడా చేర్చవలసిందిగా మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది భవిష్యత్తు తరాల్లో ఒక సందిగ్ధ వాతావరణం రాకుండా, ఇబ్బందులు ఎదుర్కోకుండా, లేని అపోహలకు తావు లేకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోనే ఇది అమలు చేస్తే రేపు ప్రొద్దున ఏ విధమైనటువంటి వివాదాలకి తావు లేకుండా ఉంటుంది. ఎందుకంటే విభజన ప్రక్రియ అంతా కూడా గందరగోళంలో జరిగింది. అటు ఆంధ్రప్రదేశ్కి ఉపయోగం లేదు, ఇటు ఆంధ్రప్రదేశ్కి ఉపయోగం లేదు, అటు తెలంగాణ ప్రభుత్వానికి ఉపయోగం లేదు. మధ్యలో ప్రజలు నష్టపోతున్నారు. ప్రజలకి ఒక సెంటిమెంటు, అలాగే ప్రాంతీయ మనోభావాల్ని ఇచ్చేటటువంటి ఇంపార్టెన్సీలోనే ప్రజలు ఉన్నారు తప్ప నష్టపోతున్నటువంటి వైనాన్ని భావితరాలు నష్టపోతున్నటువంటిది ఇరు ప్రాంతాలు వివాదాల్ని రెచ్చగొట్టుకునేటటువంటి ప్రక్రియని మనం సామరస్యంగా సర్దుకొని ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేనటువంటి ఒక మంచి వాతావరణాన్ని రెండు ప్రభుత్వాలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, ఏది ఏమైనా తూర్పుగోదావరి జిల్లాలో భద్రాచలాన్ని దుమ్ముగూడెంని ఖచ్చితంగా కలపాలి. ఎందుకంటే గోదావరి ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలన్నా, నీటి అవసరాలు తీరాలన్నా, అందరికీ మేలు జరగాలన్నా ఖచ్చితంగా భద్రాచలాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయాలి. అలాగే దుమ్ముగూడెని భద్రాచలాన్ని కలిపి విలీనం చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిగా బాధ్యతలు సత్వర బాధ్యతలు చేపట్టాలని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలని, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఒప్పించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.